రాజా రఘువంశీ రాయ్ కేసు ఏదైతే ఉందో అది దేశం మొత్తం సంచలనానికి తెరదీసింది. జూన్ నెలలో హత్యకు గురవ్వడం, అది సొంత భార్య చేయడం, సోనం రఘువంశీ చేయడం, ఆ తర్వాత పరిణామాలన్నీ మనకు తెలిసిందే. అయితే రాజా రఘువంశీ రాయ్ తమ్ముడు సచిన్ రఘువంశీకి ఏడాదిన్నర క్రితమే పెళ్ళి అయిందట. అతడు ఒక అమ్మాయిని గుడిలో పెళ్లి చేసుకున్నాడంట. వాళ్ళకు ఒక బాబు కూడా ఉన్నాడట. సంవత్సరన్నర క్రితమే పెళ్ళి అయింది. అయితే ఆమెను వీళ్ళు కుటుంబ సభ్యులు కానీ అతను కానీ కోడలుగా అంగీకరించలేదు, భార్యగా కూడా అంగీకరించలేదు. దాంతో ఆవిడికి ఒక కొడుకు కూడా పుట్టాడు వీళ్ళ ప్రేమకు ప్రతిరూపంగా. అంగీకరించకపోవడం వల్ల ఆమె అయితే కోర్టులో కేసు వేసింది. ఇప్పుడు మీడియా ముందు ఆ పెళ్లి వీడియోలు, పెళ్లి ఫొటోస్ అయితే బయట పెట్టింది. బయట పెడతానని కూడా చెప్తుంది. కోర్టులో కూడా కేసు వేసింది. దీనికి సంబంధించినంత వరకు సచిన్ రఘువంశీ నా కొడుకు తండ్రి, వాళ్ళు దాన్ని అంగీకరించడం లేదు. కావాలంటే డిఎన్ఏ టెస్ట్ చేసుకోవచ్చు. అలాగే మా పెళ్లికి సంబంధించినంత వరకు ఫొటోస్, వీడియోస్ ఇవిగో ఒక గుడిలోనే పెళ్లి చేసుకున్నాం మేము. కాకపోతే పెళ్ళి అయిన తర్వాత నుంచి నన్ను సచిన్ దూరం పెట్టాడు. కుటుంబ సభ్యులు కూడా నన్ను అంగీకరించడం లేదు. నా పరిస్థితి చాలా దీనంగా ఉంది. నా కుటుంబ సభ్యులు నన్ను అంగీకరించడం లేదు. మా ప్రేమకు ప్రతిరూపంగా పుట్టినటువంటి కొడుకు పెద్దవాడు అవుతున్నాడు. రేపు తండ్రి ఎక్కడా అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? కాబట్టి కోర్టులే నాకు న్యాయం చేయాలని ఆమె అయితే పోలీస్ కేసు పెట్టింది. కోర్టులు కూడా దీని గురించి కేసు వేయడం అయితే జరిగింది. కోర్టులు కూడా పరిశీలిస్తున్నాయి. అయితే ఆమె దగ్గర పెళ్ళైనట్టు విధంగా ఆ ఫొటోస్, వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవైతే త్వరలో సబ్మిట్ చేస్తే తనకి న్యాయం జరిగే అవకాశం అయితే ఉంది. ఇంత జరిగాక నా కొడుకు పుడితే నా కొడుకుని నిరాకరించారు, అంటే నా కొడుకు తనకు పుట్టలేదు అన్న విధంగా చేశారు. అలాగే నన్ను ఒక భార్యగా అంగీకరించలేదు, కోడలుగా కుటుంబ సభ్యులు అంగీకరించలేదు. నేను మానసికంగా చితికిపోయాను. కావాలంటే డిఎన్ఏ పరీక్ష చేయాలని కూడా మేము కోర్టును విన్నవిస్తున్నాం. నా పరిస్థితి ఏంటి? సచిన్ రఘువంశీ కనుక మమ్మల్ని అంగీకరించకపోతే ఇక మాకు ఆత్మహత్య గతి అన్న విధంగా అయితే ఈ పాప మీ అమ్మాయి అయితే చెప్పడం జరిగింది. ఇందులో నిజానిజాలు ఏంటనేది కోర్టే తేల్చాలి.